Hello friends, welcome back to our channel. Maruti Suzuki Brezza. Maruti Suzuki Brezza అనేది ఎస్యూవీ ఔత్సాహికుల మధ్య ఒక ప్రసిద్ధ ఎంపిక. దాని విశేషమైన ఫీచర్లు మరియు అందుబాటు ధరకు ధన్యవాదాలు. శక్తివంతమైన మరియు ఇంధన సమర్థవంతమైన ఇంజిన్. బ్రెజా ఒక పెప్పీ 1.5 లీటర్ పెట్రోల్ ఇంజిన్తో వస్తోంది. ఇది పవర్ మరియు ఎఫిషియన్సీ యొక్క ఖచ్చితమైన సమ్మేళనాన్ని అందిస్తోంది. ఇది హైవేలు లేదా అసమాన భూభాగాలపై మృదువైన మరియు ప్రతిస్పందించే డ్రైవ్ను నిర్ధారిస్తుంది. విశాలమైన క్యాబిన్ మరియు విస్తారమైన స్టోరేజ్ కెపాసిటీ. దాని చక్కగా డిజైన్ చేయబడిన ఇంటీరియర్తో బ్రెజా ప్రయాణికులకు మరియు కార్గోకు తగినంత స్థలాన్ని అందిస్తోంది. 328 లీటర్ బూట్ కెపాసిటీ మీరు సాహసాలను ప్రారంభించినప్పుడు లగేజ్ విషయంలో ఎప్పుడూ రాజీ పడనవసరం లేదని నిర్ధారిస్తోంది. హ్యుందై వేదిక. హ్యుందై వేదిక దాని ఆధునిక డిజైన్, ఫీచర్ ప్యాక్డ్ క్యాబిన్ మరియు నమ్మదగిన పనితీరు కోసం ప్రత్యేకంగా నిలుస్తోంది. ఆధునిక ఫీచర్లతో స్టైలిష్ డిజైన్. వేదిక యొక్క ఆకర్షణీయమైన బాహ్య design touch screen infotainment system, wireless charging, smart phone కనెక్టివిటీని కలిగి ఉన్న చక్కగా రూపొందించబడిన ఇంటీరియర్తో పూర్తి చేయబడింది. ఇది అతుకులు లేని మరియు ఆనందాన్నిచ్చే డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తోంది. సౌకర్యవంతమైన సీటింగ్ మరియు యూజర్ ఫ్రెండ్లీ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్. వేదిక యొక్క విశాలమైన క్యాబిన్ ప్రయాణికులందరినీ తగినంత లెగ్ రూమ్ మరియు హెడ్ రూమ్ను నిర్ధారిస్తోంది. ఇది సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తోంది. యూజర్ ఫ్రెండ్లీ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వినోదం మరియు నావిగేషన్ ఫీచర్లను సులభంగా యాక్సెస్ చేయడానికి అనుమతినిస్తోంది. కియా సోనెట్. కియా సోనెట్ అనేది ఫీచర్ ప్యాక్డ్ కాంపాక్ట్ ఎస్యూవీ. ఇది శైలి, పనితీరు మరియు సాంకేతికత కలయికను అందిస్తోంది. స్టైలిష్ డిజైన్ మరియు ప్రీమియం ఇంటీరియర్స్. సోనెట్ బోల్డ్ లైన్లు మరియు స్పోర్టీ అపీళ్లతో సమకాలీన డిజైన్ను ప్రదర్శిస్తోంది. లోపల ఇది అధిక నాణ్యత మెటీరియల్తో కూడిన ప్రీమియం ఇంటీరియర్లు, సౌకర్యవంతమైన సీటింగ్, అలానే అనేక రకాల సౌకర్యాల ఫీచర్లను అందిస్తోంది. శక్తివంతమైన ఇంజన్ ఎంపికలు మరియు డైనమిక్ పనితీరు. పెట్రోల్, డీజిల్ మరియు టర్బోచార్జ్డ్ వేరియంట్లతో సహా దాని ఇంజన్ ఎంపికల శ్రేణితో సోనెట్ ఆకట్టుకునే పనితీరును అందిస్తోంది. మీరు హైవేలపై ప్రయాణించినా లేదా సవాలుగా ఉన్న భూభాగాలను ఎదుర్కొన్న ఇది సున్నితమైన మరియు ఆకర్షణీయమైన డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తోంది. అధునాతన సాంకేతికత మరియు కనెక్టివిటీ ఫీచర్లు. కియా సోనెట్ అధునాతన సాంకేతికత మరియు కనెక్టివిటీ ఫీచర్లతో లోడ్ చేయబడింది. ఇది touch screen infotainment system, smart phone integration, wireless charging, బహుళ ఎయిర్ బ్యాగ్లు, ఈబీడీతో కూడిన ఏబిఎస్ మరియు వెనుక పార్కింగ్ సెన్సార్లు వంటి భద్రతా ఫీచర్ల శ్రేణిని అందిస్తోంది.
టాటా నెక్సాన్. టాటా నెక్సాన్ ఒక నమ్మకమైన మరియు ఫీచర్ రిచ్ ఎస్యూవి. ఇది గొప్ప విలువైన ప్రతిపాదనను అందిస్తోంది. నెక్సాన్ దాని బోల్డ్ మరియు ఆధునిక స్టైలింగ్తో తలతిప్పే డిజైన్ను కలిగి ఉంది. లోపల ఇది touch screen infotainment system, premium upholstery మరియు విస్తారమైన స్టోరేజ్ స్పేస్తో కూడిన ఫీచర్ రిచ్ క్యాబిన్ను అందిస్తోంది. దాని సమర్థవంతమైన ఇంజన్లు మరియు మృదువైన ప్రసార ఎంపికలతో నెక్సాన్ సమతుల్య పనితీరును అందిస్తోంది. ఇది మంచి ఇంధన సామర్థ్యాన్ని అందిస్తోంది. ఇది సిటీ డ్రైవ్లు మరియు దూర ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. టాటా పంచ్. టాటా పంచ్ అనేది పట్టణ అడవులు మరియు కఠినమైన భూభాగాలను జయించడానికి రూపొందించబడిన ఒక అద్భుతమైన కాంపాక్ట్ ఎస్యూవీ. బోల్డ్ అపీల్తో కూడిన కాంపాక్ట్ డిజైన్. పంచ్ దాని కాంపాక్ట్ కొలతలు మరియు దూకుడు స్టైలింగ్తో ప్రత్యేకంగా నిలుస్తోంది. ఇది నగర వీధుల్లో నావిగేట్ చేయడానికి సరైనది. ఇది sporty stance, high ground clearance మరియు ఆకర్షణీయమైన రంగు ఎంపికలను కలిగి ఉంది. పెప్పి పెర్ఫార్మెన్స్ మరియు ఎజైల్ హ్యాండ్లింగ్. దాని కాంపాక్ట్ సైజ్ ఉన్నప్పటికీ పంచ్ దాని టర్బో చార్జ్డ్ ఇంజన్ ఆప్షన్లతో పెప్పి పనితీరును అందిస్తోంది. దీని ప్రతిస్పందించే స్టీరింగ్ మరియు చురుకైన హ్యాండ్లింగ్ నగరంలో లేదా బీట్ పాత్లో ఉన్న థ్రిల్లింగ్ డ్రైవింగ్ అనుభవాన్ని అందిస్తాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.